నమస్తే, ఏపీ అమరావతికి స్వాగతం. ఈరోజు గుంటూరు ఇన్నర్ రింగ్ రోడ్ చూద్దాం. గడ్డిపాడు వైపుగా వెళ్ళే ఇన్నర్ రింగ్ రోడ్ అన్నమాట ఇది. ఈ ఇన్నర్ రింగ్ రోడ్ పనులు తొలి దశలో ఆటోనగర్ నుంచి రెడ్డిపాలెం వరకు నాలుగు పాయింట్ ఏడు కిలోమీటర్ల మేర పనులు పూర్తి అయ్యాయి. అదేవిధంగా రెండవ దశ పనులు కూడా అమరావతి రోడ్డు స్వర్ణభారతి నగర్ వరకు రెండు కిలోమీటర్ల మేర పూర్తి అయ్యాయి. అయితే ఈ లైన్లో మూడవ దశ నిర్మాణం పూర్తి కావాల్సి ఉంది. ఈ మూడవ దశకి సిఆర్డిఏ అధికారులు ముప్పై మూడు కోట్ల రూపాయలు కేటాయించారు. అమరావతి రాజధానిలో గుంటూరు గడ్డిపాడు లైన్లో ఇన్నర్ రింగ్ రోడ్డు మనం చూస్తున్నాం. ఈ మూడవ దశకి భూసేకరణ కోసం, అక్కడ ఉన్న భూ సమీకరణ కోసం ప్రత్యేకంగా నిధులు కేటాయించారు. కొంతమంది ఇల్లు కూడా తొలగింపు కోసం చర్యలు తీసుకుంటున్నారు. ఈ పనులన్నీ పూర్తయిన తర్వాత మూడో దశ నిర్మాణ పనులు ప్రారంభిస్తారన్నమాట. అంటే స్వర్ణభారతి నగర్ నుంచి పెదపలకలూరు వరకు మూడో దశ పనులు నిర్మాణం చేపడతారు త్వరలో. అంటే దాదాపుగా నాలుగున్నర కిలోమీటర్ల మేర రోడ్డు విస్తరణ చేస్తారన్నమాట స్వర్ణభారతి నగర్ నుంచి పెదపలకలూరు వరకు. ఇది చేయటం వల్ల ఏంటంటే పల్నాడు నుంచి గుంటూరు వెలుపల నుంచి డైరెక్ట్గా విజయవాడ వెళ్ళిపోవచ్చు. అంటే గుంటూరు నగరంలో కాకుండా గుంటూరు వెలుపల నుంచి విజయవాడ వెళ్ళడానికి అనువుగా ఉంటుందన్నమాట. అంటే ప్రయాణం సులభతరం అవుతుంది. దీనివల్ల సమయం కూడా కలిసి వస్తుంది. అదేవిధంగా హైదరాబాద్ నుంచి వచ్చే వాళ్ళు కూడా హైదరాబాద్ నుంచి వచ్చేవాళ్ళు కూడా ఇటు నుంచి డైరెక్ట్గా విజయవాడ వెళ్ళిపోవచ్చు. దానివల్ల సమయం ఆదా అవుతుంది. అమరావతి రాజధాని ప్రక్కనే ఈ ఇన్నర్ రింగ్ రోడ్డు అభివృద్ధి చేయడం వల్ల మరింత సౌకర్యవంతంగా ఉంటుందని ఈ ప్రాంతంలో రైతులు చాలామంది చెప్తున్నారు. గతంలో ఆగిపోయిన మూడో దశ పనులు త్వరలో ప్రారంభిస్తారు. అక్కడ నష్టపోయిన వారికి పరిహారం చెల్లించడం కోసం తగిన చర్యలు తీసుకుంటున్నారన్నమాట. దీనికి సంబంధించిన భూ సేకరణ పనులు సిఆర్డీ అధికారులు వేగవంతం చేశారు. త్వరలో మూడో దశ నిర్మాణ పనులు కూడా ప్రారంభిస్తారు. కొందరికి టిడ్కో ఇల్లు కూడా గతంలో ఇచ్చారు. అదేవిధంగా నష్టపోయిన వారికి ఫైనాన్స్ పరంగా కూడా ఆర్థిక సహాయం అందిస్తారు. పలకలూరు నుంచి జేకేసీ కాలేజీ వరకు కూడా లింకు కలుపుతారనమాట. ఇన్నర్ రింగ్ రోడ్డు అభివృద్ధి దిశగా మనం చూస్తున్నాం. రెడ్డిపాలెం శివారు ప్రాంతం గుంటూరు సిటీలో మనం చూస్తున్నాం అనమాట. ఏదైనా సరే ఈ ఇన్నర్ రింగ్ రోడ్డు మరింత విస్తరణ చేసినట్లయితే అటు పల్నాడు నుంచి వచ్చేవారికి కానీ సికింద్రాబాద్ నుంచి వచ్చేవారికి కానీ ఈ ప్రాంతం చాలా అనువుగా ఉంటుంది. త్వరితగతిన విజయవాడ నగరానికి చేరుకునే అవకాశం ఉంది. ప్రక్కన అమరావతి రాజధాని కూడా ఉంది కాబట్టి ఇక్కడ నుంచి అమరావతి రాజధానికి కూడా గోరంట్ల నుంచి లింకు కలుపుతారని చెప్తున్నారు. ఈ విధంగా అమరావతి రాజధానికి వెళ్ళటానికి, గుంటూరు ఔటర్ నుంచి విజయవాడ వెళ్ళటానికి ఎంతో అనుకూలమైన ఇన్నర్ రింగ్ రోడ్డు మనం చూస్తున్నాం అన్నమాట. భవిష్యత్తులో ఈ రోడ్డు మొత్తం విస్తరణ పనులు పూర్తి చేసినట్లయితే మరింత త్వరితగతిన ప్రయాణాలు సాగిస్తారని చెప్తున్నారు. గతం కంటే మిన్నగా ఇన్నర్ రింగ్ రోడ్లో రద్దీ బాగా పెరిగిందనే చెప్పాలి. ఒకప్పుడు ఇటువైపుగా ప్రయాణాలు చేసేవాళ్ళు కాదు. అయితే ఈ శివారు ప్రాంతం నుంచి వెళ్తున్నారు కాబట్టి ఇటు గోరంట్ల వెళ్ళాలన్నా, ఇటువైపు నుంచి పెద్దగా కానీ విజయవాడ వెళ్ళాలన్నా కూడా ఈ ఇన్నర్ రింగ్ రోడ్ని వినియోగిస్తున్నారనమాట. ఎందుకంటే ప్రస్తుతం శంకరవిలాస్ బ్రిడ్జి పనులు జరుగుతున్నాయి కాబట్టి ఎక్కువ మంది రాకపోకలు ఈ ఇన్నర్ రింగ్ రోడ్డు మీదుగానే వెళ్తున్నారనమాట. రెడ్డిపాలెం శివారు ప్రాంతం మనం చూస్తున్నాం. Inner ring road, Mahatma Gandhi inner ring road అనమాట. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్తే మనం గోరంట్ల వెళ్ళిపోవచ్చు. అమరావతి రాజధాని గోరంట్ల వెళ్ళిపోవచ్చు అనమాట, తాడికొండల మండలం. ఏదైనా అభివృద్ధి చెందుతున్న గుంటూరు కార్పొరేషన్ పరిధిలో ఈ విధంగా ఆగిపోయిన పనులు త్వరితగతిన చేపట్టడం ఎంతో సంతోషంగా ఉందని ఈ ప్రాంతంలో ప్రజలు, రైతులు చాలామంది వ్యాఖ్యానం చేస్తున్నారు. పెండింగ్ పనులు అన్నీ కూడా సకాలంలో పూర్తి చేస్తామని కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు తెలియజేస్తున్నారు. ఈ పనుల మీద మరింత వేగవంతం పెంచారని చెప్పాలి. ఈ లైన్లో చాలా కళ్యాణ మండపాలు కూడా ఉన్నాయి. షాపింగ్ కాంప్లెక్స్, కళ్యాణ మండపాలు, వర్తక వాణిజ్యాలకి ఈ ఇన్నర్ రింగ్ రోడ్డు కేంద్ర బిందువుగా నిలుస్తుంది. ఇటు నుంచి డైరెక్ట్గా మనం గోరంట్లు కూడా వెళ్ళిపోవచ్చు అనమాట. అమరావతి రోడ్డు వెళ్ళిపోవచ్చు. డైరెక్ట్గా వెళ్తే గుంటూరు అమరావతి రోడ్లో కలుస్తుంది అనమాట ఈ రోడ్డు మొత్తం. మూడో దశ నిర్మాణ పనులు పూర్తి చేసినట్లయితే ట్రాఫిక్ కష్టాలు తొలగిపోయినట్లని చెప్తున్నారు చాలామంది ఇక్కడ ప్రజలు. ఏదైనా ఫేజ్ వన్, ఫేజ్ టూ పూర్తయినాయి కాబట్టి ఫేజ్ త్రీ మూడో దశ పనులు త్వరితగతిన పూర్తి చేస్తారని కూడా తెలియజేస్తున్నారు. ఎందుకంటే దీనికి సంబంధించిన నిధులు కూడా మంజూరు చేశారు. సిఆర్డి వారి పరిధి కింద ఉంది కాబట్టి త్వరితగతిన పూర్తి చేస్తారని కూడా చెప్తున్నారు. భూసేకరణ పూర్తి అయినట్లయితే పనులు కూడా ప్రారంభిస్తారని చెప్తున్నారన్నమాట. ఈ మూడవ దశ పనులు పూర్తయినట్లయితే ఈ ప్రాంతం నుంచి రాకపోకలు సాగించడానికి ఎంతో అనుకూలంగా ఉంటుందని చెప్తున్నారు. మూడవ దశ స్వర్ణ భారత్ నగర్ నుంచి పెదపలకలూరు లైన్ కలుపుతారనమాట. అంటే దాదాపుగా నాలుగున్నర కిలోమీటర్ల మేర ఉంటుంది ఇది. అటు పల్నాడు నుంచి వచ్చేవారు కానీ హైదరాబాద్ నుంచి వచ్చేవారు కానీ చాలా అనుకూలంగా ఉంటుందన్నమాట. మహాత్మా గాంధీ ఇన్నర్ రింగ్ రోడ్ మనం చూస్తున్నాం. గుంటూరు నగరపాలక సంస్థ పరిధిలో మనం చూస్తున్నాం. అభివృద్ధి దిశగా గుంటూరు నగరం అని చెప్పచ్చు.
భవిష్యత్తులో ట్రాఫిక్ కష్టాలు తొలగిపోవాలంటే ఈ ఇన్నర్ రింగ్ రోడ్ నుంచి చాలామంది రాకపోకలు సాగిస్తారని చెప్తున్నారు. సమయం ఆదా కూడా అవుతుంది. ఇటు నుంచి త్వరితగతిన వెళ్ళిపోవచ్చని చెప్తున్నారు. స్వచ్ఛ భారత్లో భాగంగా ఈ ఇన్నర్ రింగ్ రోడ్లో గతంలోనే ఈ విధంగా పచ్చదనం పరిశుభ్రత పేరుతో చెట్లను కూడా చాలా వరకు పెంచుతున్నారు. మనం గుంటూరు వైపు వచ్చేసాం చూడండి. ఇన్నర్ రింగ్ రోడ్ నుంచి గుంటూరు నగరానికి వచ్చేసాం. ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్.